హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత యథాతథం నుండి కొన్ని శ్లోకాలు వివరించుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవ్యే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత మొదటి అధ్యాయం. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అంటున్నారు. ఓ సంజయ, కురుక్షేత్రంలోని ధర్మక్షేత్రంలో నా తనయులు పాండుతనయులు యుద్ధము చేయడానికి సమకూడిన తరువాత ఏం చేశారు? భాష్యము. భగవద్గీత విస్తారముగా చదవబడే ఆస్తిక విజ్ఞాన శాస్త్రము. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని ద్వారా ప్రత్యక్షంగా పలుకబడిన కారణంగా ఇది పరిపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రముగా అయ్యింది. ఈ లోకంలో భగవంతుడు స్వయంగా ఉన్నప్పుడు మానవాళి మార్గదర్శనానికి భగవద్గీతను పలికాడు. కురుక్షేత్ర రణరంగంలో భగవంతుడు అర్జునుని పక్షమున ఉన్న కారణంగా ధర్మక్షేత్రము, ధర్మమైన కర్మలు చేయబడే స్థలము అనే పదము ప్రధానమైంది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన పుత్రుల విజయం గురించి చాలా సందేహించాడు. ఆ సందేహంతోనే అతడు వారు ఏమి చేశారు అని తన కార్యదర్శి అయిన సంజయుణ్ణి అడిగాడు. తన పుత్రులు, తన సోదరుడైన పాండురాజు పుత్రులు యుద్ధం చేయాలనే నిశ్చయంతో కురుక్షేత్ర రణరంగంలో సమకూడిన విషయం అతనికి తెలుసు. అయినా సరే సోదరుల మధ్య రాజీని అతడు కోరుకోలేదు. అలాగే రణరంగంలో తన పుత్రుల విధి ఏ రీతిగా ఉందో తెలుసుకోవాలనుకున్నాడు. కురుక్షేత్రం ధర్మక్షేత్రం. కాబట్టి ఆ తీర్థక్షేత్ర ప్రభావం ధర్మపరులైన పాండవులకు అనుకూలంగా ఉంటుందని అతను భావించాడు. సంజయుడు వ్యాసుని శిష్యుడు. అందుకే ధృతరాష్ట్రుని భవనంలోనే ఉన్నప్పటికీ అతడు వ్యాసుని అనుగ్రహం వల్ల కురుక్షేత్ర రణరంగాన్ని చూడగలిగాడు. కనుకనే యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి ధృతరాష్ట్రుడు అతన్ని అడిగాడు. రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఈ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రునితో అంటున్నాడు, ఓ రాజా, పాండవ తనయుల ద్వారా వ్యూహముగా ఏర్పాటు చేయబడినట్టి సైన్యమును చూసిన తరువాత రాజగు దుర్యోధనుడు తన గురువు దగ్గరకు వెళ్ళి ఈ మాటలు పలికాడు. భాష్యము: ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే గుడ్డివాడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లేకపోయింది. ధర్మం విషయంలో తన పుత్రులు కూడా అంతే గుడ్డివాళ్ళని అతనికి బాగా తెలుసు. అలానే తీర్థక్షేత్ర ప్రభావం గురించి అతడు సందేహించాడు. యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి అడగడంలో అతని అంతరార్థాన్ని సంజయుడు అర్థం చేసుకోగలిగాడు. అందుకే నిరాశలో ఉన్న రాజుకి ఉత్సాహాన్ని కలిగించడానికి సంజయుడు తీర్థక్షేత్ర ప్రభావంతో అతని పుత్రులు ఎటువంటి రాజీకి సిద్ధపడలేదని ఆ విధంగా ఆశ్వాసమిచ్చాడు. పాండవసేన బలాన్ని చూసిన తర్వాత అతని పుత్రుడైన దుర్యోధనుడు నిజస్థితిని తెలియజేయడానికి సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని దగ్గరకు వెంటనే వెళ్ళాడని సంజయుడు రాజుతో చెప్పాడు. మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. ఈ శ్లోకంలో దుర్యోధనుడు ద్రోణాచార్యునితో పలికిన మాటలు సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. దుర్యోధనుడు ద్రోణాచార్యునితో ఇలా అంటున్నాడు, ఓ ఆచార్య, మీ బుద్ధికుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయుని ద్వారా దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండుసుతుల గొప్ప సేనను చూడండి. భాష్యం: బ్రాహ్మణుడు గొప్ప సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపాలను రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు ఎత్తి చూపాలని అనుకున్నాడు. ద్రౌపదీదేవి తండ్రి అయిన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యునికి ఏదో ఒక రాజకీయ వైరం ఉండేది. ఆ వైరం కారణంగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞాన్ని చేసి ద్రోణాచార్యుణ్ణి సంహరించగలిగే ఒక పుత్రుణ్ణి వరంగా పొందాడు. ద్రోణాచార్యునికి ఈ విషయం బాగా తెలిసిన ద్రుపదపుత్రుడైన దృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్చుకోవడానికి తన వద్దకు వచ్చినప్పుడు విశాల హృదయంతో తన యుద్ధ రహస్యాలను, యుద్ధ విద్యను, యుద్ధ నీతిని దృష్టద్యుమ్నుడికి నేర్పిస్తాడు. ఇప్పుడు కురుక్షేత్ర రణరంగంలో దృష్టద్యుమ్నుడు పాండవుల పక్షం వహించాడు. ద్రోణాచార్యుని నుండి నేర్చుకున్న విద్యతో అతడే వారి సైన్య వ్యూహాన్ని రచించాడు. ద్రోణాచార్యుడు సావధానుడై రాజీ ధోరణి లేకుండా యుద్ధం చేయాలనే ఉద్దేశంతో అతని ఈ తప్పిదాన్ని దుర్యోధనుడు ఎత్తి చూపాడు. అదేవిధంగా తన ప్రియతమ శిష్యులైన పాండవుల పట్ల యుద్ధంలో ద్రోణాచార్యుడు సౌమ్యంగా ఉండకూడదని కూడా దీని ద్వారా అతడు చెప్పాడు. యుద్ధంలో అటువంటి సౌమ్య భావము అపజయానికి దారితీస్తుందని కూడా దుర్యోధనుడు హెచ్చరించాడు. ఇంతటితో ఈ శ్లోకం ముగిసింది. ధన్యవాదములు. హరే కృష్ణ.